ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మరికొద్ది గంటల్లోనే మిథున రాశి వారికి గోల్డెన్ టైం మొదలు కాబోతోంది. ఉగాది లోపు వీరికి పట్టిందల్లా బంగారమే. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మరికొద్ది గంటల్లో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అవకాశం లభించబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ఉన్నత అవకాశాలు మీకు కలుగుతాయండి. మంచి పనులు చేపడతారు. కీలకమైన విషయాల్లో పురోగతి కూడా ఉంటుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ప్రయాణాలలో జాగ్రత్తలు చాలా అవసరం. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి.
ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాలలో మీ పైవారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారైతే ఉన్నారండి. ఆరోగ్యాన్ని మీరు కొంచెం కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే చాలా మేలు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మార్పులు చెందబోతుంది ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి వృత్తిలో మెరుగుదల అనేది కనిపిస్తుంది. వీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారిపోతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉన్నత విద్యను చదువుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శారీరకంగాను మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం తెస్తుంది. ఆర్థికంగా ఈ సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా మారుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడడం ప్రారంభం అవుతుంది. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలను కూడా చూస్తారు. మీరు పనిచేసే ప్రతి పని కూడా మీ భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు, ప్రతిష్టను కూడా పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాల్లో ఉన్నత విద్యలు చేయాలని కలలు కంటూ ఉన్నట్లయితే కనుక ఈ ఏడాది మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయపడే బంగారు అవకాశాలు కూడా పొందుతారు. మీ చదువులో కష్టపడి పనిచేయడం కూడా ఫలిస్తుంది. మీరు చేసే ప ప్రతి పనిలో కూడా మీరు చక్కటి విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీకు అదృష్టం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు చాలా సహాయపడుతుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుండి కూడా శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులు అయితే తెస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వివాహ జీవితంలో కూడా నాలుగు నెలలు ఆనందం మరియు శ్రేయస్సును కూడా తెస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ కాలం మరింత అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్త వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో సంవత్సరం శుభాలతో ముగుస్తుంది. మార్చి నెల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శని మిథున రాశిలో పదవింటి గుండా సంచారం చేస్తాడు. పదవింట్లో శని సంచారం ఉద్యోగస్తులకు పురోగతినిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తాయి. చేయకూడని పనులు ఏమిటి అంటే మోసం, నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును కూడా తెస్తుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి.
ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే తమకు అనుకూలంగా వాటిని మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా వీరు మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు అనేవి గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించాల్సినటువంటి జరగాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.